జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒక విషయం కొద్దిగా ఆలోచన చేయండి. ఇది భార్యాభర్తల గురించి కొద్దిగా ఆలోచన చేయండి. మీరు భార్యాభర్తలు ఇద్దరూ ఆలోచన చేయండి. కాకుండా పోతే ఇప్పుడు చెప్తాండే సబ్జెక్ట్ ఏమంటే, ఫస్ట్ భర్త గురించి చెప్తాను, తర్వాత ఇంకొక వీడియోలో భార్య గురించి చెప్తాను. ఎందుకంటే రెండు ఒకే దాంట్లో చెప్తే కొద్దిగా ఇది లెంత్ ఎక్కువైతుంది వీడియో, మీకు కూడా కొద్దిగా బేజారుగా ఉంటుంది. దానికోసం ఒక సబ్జెక్ట్ తీసుకొని ఒక సబ్జెక్ట్ క్లియర్ చేస్తాం. ఫస్ట్ విషయం ఏమంటే, చాలామంది భార్య భర్తకు ఒక విలువ ఇయ్యాలా, ఎందుకు మా ఒకటి తను చెడ్డ అలవాట్లో ఉంటాడు లేదని లేదు, కానీ తను మార్చుకోవాల. చెడ్డ అలవాట్లు అంటే ఇవి అవి కాను చాలా రకాలు ఉంటాయి. కాకపోతే తను మార్చుకునే శక్తి ఒక భార్యకు ఉంది. తను ఎలాగంటే ఒక తాగేకపోతాడా, తాగనీకోకుండా తనకి ఏం కావాలా, నువ్వు తాగకుండా ఉండేదానికి నీకు ఏం కావాలా మొదటి విషయం. ఇంకో ఆడేకపోతాడు, నువ్వు ఆడుకోకుండా ఉండేకి నీకు ఏం కావాలా. ఇంకొక చెడ్డ పనికి పోతాడు, కానీ నీకేం కావాలా. ఇట్లా తనకుండే లోపం ఏది తను గుర్తించి ఆ లోపాన్ని నేను సరిచేస్తా నీకు, ఆ లోపాన్ని నీకేం కావాలా, ఏం తింటావు, ఏం తాగుతావు, ప్రతి విషయాన్ని నా నా బాధ్యత అది. నువ్వు తాగాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకొక పని చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకొక పని చేయాల్సిన అవసరం లేదు, నీకు ఏం తక్కువ వచ్చింది నా నుంచి అని భార్య అనేది తనకి ఒక చెడు మార్గంలో పోయినా కూడా తను మార్చుకునే శక్తి ఒక భార్యకు ఒకటే ఉంది. దయచేసి అర్థం, వేరే ఇంకెవరికి చేత కాదు అది. ఎందుకంటే ఇంకా ఒక విషయం మీరు ఆలోచన చేయండి దయచేసి. ఇప్పుడు నాకు ఇట్లా వాళ్ళకి ఇచ్చేసినారు, అట్లా వాళ్ళకి ఇచ్చేసినారు అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సరే, అది బాగుంది, నువ్వు చెప్పే విషయం బాగుంది. కాకుండా పోతే నేను మీకేం చెప్తానంటే, నువ్వు ప్రతి ఒక్కరు పుట్టిన భూమి పైన పుట్టిన ప్రతి ఒక్కరికి అన్నీ కావాలా, సుఖము కావాలా, సంతోషం కావాలా, డబ్బులు కావాలా, ఆస్తి కావాలా, అంతస్తులు కావాలా, పేరు కావాలా, ప్రతిష్ట కావాలా, అన్నీ కావాలా. కానీ నేనేం చెప్తానంటే, ఇట్లుండే వాళ్ళు అట్లా అయిపోరా, అట్లుండే వాళ్ళు ఇట్లా అయిపోరా. ఒక రాజు పోయి ఒక బంటుడు అయిపోవాలా, ఒక బంటుడు పోయి ఒక రాజు అయిపోయేది ఇప్పట్లో ఏ పెద్ద విషయం కాదు. ఎందుకంటే కొన్ని దాంట్లకి కొన్ని సంవత్సరాలు పట్టేది, ఇప్పట్లో అన్ని జరిగిపోతున్నాయి. ఒక నిమిషంలో ఒక సెకండ్లో ఏం తారుమారైతుందో ఈ జీవితాలు అనేది ఎవరికి తెలుస్తా లేదు. ఒక సెకండ్లో ఒక ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలుసంట. ఒక సెకండ్కు ఉండే విలువ ఏమిటికి లేదు ఇప్పుడు. దయచేసి కొద్దిగా ఆలో లోతుగా ఆలోచించండి ఈ విషయాల్లో. నేను దానికోసం మీకు ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్తానంటే, ఒక్కటమ్మా, మీరు భార్య ఉండిన తర్వాత భర్త, భర్త ఉండిన తర్వాత భార్య భార్య ఉంటుంది. వాళ్ళిద్దరూ ఉండిన తర్వాత ఒక కుటుంబం, పిల్లలు ఏర్పడతారు. పిల్లలు ఏర్పడిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటారు, వీళ్ళ తండ్రి తల్లిదండ్రులు చూసుకుంటారు. ఒక కుటుంబానికి ఒక బలము, దయచేసి అర్థం చేసుకోండి. ఒక కుటుంబానికి ఒక బలం ఏమంటే మొదట భార్య భర్త, భార్య భర్తల తర్వాత పిల్లలు. చూడండి, భార్య భర్తల తర్వాత తల్లిదండ్రులు ఎక్కడ చూడరు. ఈ విషయం కూడా నేను చెప్తాను. భార్య భర్తల తర్వాతే వాళ్ళ పుట్టిన బిడ్డలు. ఎందుకంటే వాళ్ళు మా మా కడుపున మేము మోసినాము, మేము తెలిసినాము, మాకు కష్టం తెలుసు, మా బిడ్డ మా బిడ్డని మేము ఎట్లా కన్నాము, ఏం చేసినాము, ఎట్లా సాకినాము, ఎన్ని చోట్ల తిరిగినా అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే ఆ పెయిన్ అనేది ఒక స్త్రీకి తెలుస్తుంది, ఆ పెయిన్ అనేది తన భర్తకు తెలుస్తుంది. దానికోసం నా కొడుకు, నా బిడ్డ, నా కూతురు అనేది ఒక ఒకటి ఉంటుంది అనమాట. దానికోసం ఈ సబ్జెక్టు భార్య భర్త పిల్లలు, అర్థమైందా? తర్వాత ఏం చేస్తారు, ఈ సబ్జెక్ట్ అయిన తర్వాత మళ్ళా భార్య తరపున మా అమ్మ నాయన, భర్త తరపున మా అమ్మ మా నాయన, ఇది వస్తుంది. అంటే ఒక పునాది స్టార్ట్ ఎక్కడ అవుతుందంటే ఒక భార్య భర్తలు కరెక్ట్గా ఒక బంధంగా ఉన్నప్పుడే అది ఒక పునాది అవుతుంది, ఒక బంధం అవుతుంది, ఒక పెద్ద కుటుంబం అవుతుంది. దయచేసి ఆలోచన చేయండి. ఒకప్పట్లో విషయాలు తీసుకొనేకి అవి చాలా తేడాలు ఉంటాయి. ఎందుకంటే దాన్ని తీసుకొని చెప్పేంత కూడా మీకు ఇప్పుడు ఎంత చెప్పినా కూడా అంత పెద్ద కుటుంబాలు లేవు. ప్రజెంట్ ఉండే పరిస్థితి ఏమై ఏమేమైపోతుందంటే భార్య భర్తలు అనేవాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటారంటే మేము నేను నా భర్త మేము సంతోషంగా ఉండాలా, మేము సుఖంగా ఉండాలా, ఎవరు డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. దయచేసి బాగా ఆలోచన చేయండి. ఈ మైండ్ సెట్ వచ్చినప్పుడు ఏమైపోతుందంటే మాకు ఎవరు పెద్దోళ్ళు అవసరం లేదు, మేమిద్దరే ఉంటాం, మేమిద్దరే సుఖంగా సంతోషంగా ఉంటాం అనే ఒక ఆలోచన అనేది వాళ్ళకి వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు ఏమైపోతుందంటే అప్పుడు మనం సపరేట్ వెళ్ళిపోదాం అనే ఒక సబ్జెక్ట్ వస్తుంది. సపరేట్ వెళ్ళిపోదాం అనే సబ్జెక్టే ఫస్ట్ రాంగ్ స్టెప్. అది లైఫ్లో ఒక రాంగ్ స్టెప్ ఏమన్నా చేసినారంటే ఒక భార్య భర్త తల్లి తండ్రిని, అది భార్య తరపున తల్లి తండ్రి అయినా కూడా భర్త తరపున తల్లి తండ్రి అయినా వాళ్ళని వదిలేసి మనం సపరేట్ పోతాం అనేది ఒక చెడ్డ రాంగ్ స్టెప్. అది అది చా దాంట్లో వాళ్ళకి ఏం ఏం కనిపిస్తుంది అంటే భార్య భర్త కొద్దిగా డీప్గా ఆలోచించండి విషయం. ఎందుకంటే జరిగిపోయిన తర్వాత తెలుసుకునే చాలా విషయాలు ఉండే, జరిగే ముందు ఎవరు ఆలోచించేది విషయాలు. నేను జరిగే ముందు గురించి చెప్తాను, నేను జరిగిపోయిన తర్వాత ఎట్లుంటారో అనేది కూడా చెప్తాను దయచేసి. అది ఏమైపోతుందంటే మీరిద్దరే వెళ్ళిపోయినారంటే ఒక చిన్న విషయానికి కోపం వస్తుంది. అది భార్యకైనా భర్తకైనా ఒక చిన్న విషయానికి విపరీతమైన కోపం వస్తుంది. నా భర్త నన్ను ఇట్లా అన్నాడా, నాకేం పని వానితో, నా భార్య ఇట్లా అందా, దా దాంతో నాకేం పని, ఈ మాటలు వస్తాయి. ఒక కాఫీ ఏమన్నా ఒక ఒక మనిషి ఒక బేజారు ఎక్కడన్నా భర్త ఏదైనా పని పైన పోయి వచ్చిన తర్వాత భార్యతో ఏమండి అట్లుండారు, కాఫీ చేసిస్తున్నా అని చెప్పి అడిగి చేసి ఇచ్చేది వేరు. నాకు కాఫీ చేసి ఇంచేపైనా నాకు కాఫీ చేసి లేదు అని అడిగేది వేరు. ఈ రెండిట్లోనే ఎంత తేడా ఉంటుంది చూడండి. ఆ రెండిట్లో వచ్చే విభేదాలే అది ఎక్కడ పోయి ఎక్కడ పోయి ఎక్కడ పోయి ఇక్కడ పోయి లాస్ట్కి పెద్దదైపోతుంది. అప్పుడు ఏమైపోతుందంటే తనకి భర్త అనేవాడు ఒక తప్పులో కనపడినాడంటే తను ఏం చేసినా కూడా తప్పులు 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 అలాగే కనపడతా అంటే, భార్య అనేది ఒక తప్పు చేసిందంటే తప్పులు తప్పులు తప్పులు, ఇదేమైపోతుందంటే రోజు రోజుకి ఇది పెరుగుతా పోతుంది, ఒక డిస్టెన్స్ పెరుగుతా పోతుంది, ఒక చేంజ్ వస్తుంది లైఫ్లో. దానికోసం ఆ చేంజ్ రాంగా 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 లాస్ట్ పరిస్థితికి ఏమొచ్చేస్తుందంటే నువ్వా నేనా, నువ్వెంత నేనెంత జరుగుతా అంటే విషయాలు. ఇప్పుడు ఏమంటే నువ్వు చీర కట్టుకున్నావంటే ఎందుకు చీర కట్టుకున్నావు అనే ఒక సబ్జెక్ట్ వస్తుంది. నేను ఆయప కోసం చీర కట్టుకోవాలా, నేను మామూలు జీన్స్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని నా దీంట్లో నేను ఉంటాను అనేది ఆమెకు వస్తుంది. ఏమి చేసినా వ్యతిరేకం. ఎందుకంటే ఒక ఒక మనిషి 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 బాగున్నప్పుడు తను ఏం చేసినా కూడా తప్పు రాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక మనిషి మనిషికి శత్రుత్వం వచ్చిన తర్వాత తను ఏం చేసినా తప్పు కనపడుతుంది. ఈ సమాజంలో ఉండేది ఇట్లా. దాంట్లో భార్య భర్తలో ఉండింది ఎక్కువ. ఎందుకంటే ఫస్ట్లో పెళ్ళైనప్పుడు ఉండే లైఫ్ వేరు, అది ఒక సంవత్సరం తర్వాత చేంజ్ అయ్యే లైఫ్ వేరు. ప్రతి ఒక్కరికి కొద్దిగా డీప్గా ఆలోచించండి విషయాలు. మొదట బాగా ఆలోచించండి. ఒక లవర్సే కానీ ఆలోచించేయండి. మొదట్లో ఏం చేస్తారంటే లవ్ చేసుకునేటప్పుడు good morning, good night, good afternoon, భోంచేస్తావా, తింటివా, కాఫీ తాగుతావా, ఇంకా లేలేదు, ఇంకా మకం కడుక్కోలేదు, ఇంకా స్నానం చేయలేదు, ఇంకా డ్రెస్ చేంజ్ చేయలేదు, ఇంకా బ్రష్ చేయలేదా, ప్రతి ఒక్కటి అడుగుతారు. ఎందుకు చెప్పు? తన దూరం ఉంటుంది కాబట్టి, తను దూరం ఉంటాడు కాబట్టి. ఉండే విషయం అంతే కదా. దూరం ఉండేదానికి ఏమైపోతుంది, మొబైల్లో కాబట్టి ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది. అదే పెళ్ళైన తర్వాత వాళ్ళు ఏం, ఆ లేడీస్ కూడా ఏం ఫీల్ అవుతారంటే, అప్పుడు అన్నిసార్లు అడుగుతాండే కదా నాకు, మకం కడిగితివా, లేస్వా, good morning, good night, good afternoon, ఏం తినిండావు, ఏం తాగిన్నావు, ఎట్లా డ్రెస్ వేసుకున్నావు, ఇంకా బ్రష్ చేయలేదా, ఇంకా కాఫీ తాగలేదా, ఇంకా టిఫిన్ చేయలేదా, ఫస్ట్ తాగు, ఫస్ట్ తిను. ఎందుకంటే ఒకరికొకరు వాళ్ళు దక్ దొరుకుకునేంత వరకు ఇవంతా ఎవరన్నా కూడా భార్య దొరుకున్నప్పుడు భర్త అలాగే ఉంటాడు, భర్త దొరుకున్నప్పుడు భార్య కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే అభిమానం అట్లుంటుంది. కాకపోతే ఈ మగోళ్ళు ఏం చేస్తారంటే చాలా విషయాలు అప్పటి వరకు డీప్ తీసుకున్న తర్వాత డీప్గా తీసుకున్న విషయాన్ని తను దు దగ్గర వచ్చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇంకా అయిపోయిందిలే, పెళ్ళి అయిపోయింది, ఇంకేంది అనేదాకా కొంచెం నెగ్లెక్ట్ పడతారు. చూడండి, ఆలోచించండి. ఆ కొంచెం నెగ్లెక్ట్ పడే విషయానికి ఈ లేడీస్ ఏం చేస్తారంటే కొద్దిగా సీరియస్గా తీసుకుంటారు విషయాన్ని. అప్పుడు అన్నిసార్లు అడిగేవాడు ఇప్పుడు ఎందుకు అడగలేదు, అప్పుడు అన్నిసార్లు కాఫీ తాగుతావా, టిఫిన్ చేస్తావా, లేస్తావా, అనుకుంటావా, బట్టలు మార్చుకుంటావా, స్నానం చేస్తావా, ఇన్ని అడిగినోడు ఇప్పుడేం మాట్లాడుకోకుండా అయిపోతున్నావు, ఏమి ఈయనకి ఏమైంది అంటే నేను వచ్చి నేను దక్కిన తర్వాత నెగ్లెక్ట్ అయిపోయినాడా అనే ఒక మైండ్లో ఒక ఇది పుడుతుంది. అది పుట్టి ఏమైపోతుందంటే పెరగంగా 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 అయితే చెప్తాం కదా, ఒక పువ్వు కూడా ఎప్పటి వరకు బాగుంటుందంటే ఒక మగ్గు అవుతుంది, మగ్గు అయిన తర్వాత పువ్వు అవుతుంది, పువ్వు అయిన తర్వాత ఆటికే మనం ఆలోచన చేసిండేది, తర్వాత అది వాడిపోతుంది పడిపోతుంది అనేది మాత్రం అర్థం చేసుకుంటాం. భవిష్యత్తు కూడా అట్లాదే మనిషికి. అది మొగ్గైనప్పుడు ఉండే అంత విలువ, అది పువ్వు అయిన తర్వాత ఉండే అంత విలువ ఆటికే లాస్ట్ అనేది మీరు అర్థం చేసుకుంటా ఉండే. తర్వాత అది వాడిపోతుంది పడిపోతుంది అనేది మాత్రం మీరు ఆలోచన చేస్తా ఉండలేదు. లైఫ్లో ప్రతి ఒక్కటి అంతే, ఒక టైం అంటూ వస్తుంది, ఒక సంతోషం అంటూ వస్తుంది, ఒక ఖుషి అంటూ వస్తుంది, ఒక ఒక ఫీల్ అంటూ వస్తుంది. అది వచ్చిన తర్వాత అట్లే ఉంటుంది అనే దానికోసం మీరు ఆశిస్తారు. అది అది ఎప్పుడు సాధ్యం కాని పని. వస్తుంది పోతుంది అంతవరకే. సూర్యుడు అట్లా వాడే పొద్దున్నే పొద్దు పుట్టిన తర్వాత ప్రొద్దున ఎర్రగా కనపడతాడు, ఇంకొంచెం తర్వాత కొంచెం వెలుతురుగా కనపడతాడు, ఇంకొంచెం తర్వాత ఇంకొంచెం హీట్గా కనపడతాడు, మట్ట మధ్యాహ్నం కంతా తల మీద ఉంటాడు. అంటే అప్పుడు బాగా కాలుతా అంటాడు. మళ్ళా కొంచెం కొంచెం కొంచెంకి ఆయన దూరము పోతా అంటాడు, ఆయన కాంతి తగ్గుతా పోతుంది. లాస్ట్ సాయంకాలం పోయలో పొద్దున్నే ఎట్ల పుట్టి ఎర్రగున్నాడు, సాయంకాలం మునిగేటప్పుడు అట్లే ఎర్రగుండి తర్వాత ఆయన చీకటై మునిగిపోతాడు. మనకు కావాల్సింది ఏమంటే ఒక సుఖము, సంతోషము, హ్యాపీనెస్. దీనికి అలవాటు పడి మనం ఏ ఎట్లా పరిస్థితులకు వస్తున్నామంటే దాన్ని మనం ఇది చేసుకొని రిపీట్ చేసుకొని రిపీట్ చేసుకొని ఇచ్చేస్తాడు. కాకుండా పోతే లైఫ్లో ఏది కూడా ఒకరి ఒక స్టాండర్డ్ అంటూ ఉండదు. మన జీవితంలో సుఖము సంతోషమును మాత్రమే కోరుకుంటున్నాం, బాధని కోరుకోవాలి జీవితంలో. బాధని కోరుకోలేదంటే ఇదే లైఫ్ అనుకుంటాం. ఇదే లైఫ్ అని ఎప్పుడు అనుకుంటామో దాంట్లోనే వచ్చేది ఈ స్టార్ట్ అయ్యేంత విభేదాలు. ఎందుకంటే చల్ల వాతావరణం కావాలా, మంచి భోజనం కావాలా, మంచి నిద్ర కావాలా, మంచి భర్త కావాలా, మంచి బట్ట కావాలా, మంచి లొకేషన్, చూసే లొకేషన్ కూడా మంచిది కావాలా, మనం కూర్చోనేకి బాగుండాలా, లేసేకి బాగుండాలా, పండుకోనేకి బాగుండాలా, తినేకి ప్రతి ఒక్కటి మంచి మంచి మంచి, ప్రతి ఒక్కటి మంచిగా వస్తే చెడ్డవి ఏం చేయ చెడ్డవి ఎక్కడ పోతాయి? అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఈ చేతిలో ఏం చేస్తాం, అంతా మంచిగా తినేకి తాగేకి ప్రతిదానికి. మరి ఈ చేయి ఉంది కదా, దీన్ని ఏం చేయాలా? కొద్దిగా ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఇట్లా ఒక చిన్న విషయాన్ని మీరు పెద్దగా చేసుకొని నా లైఫ్ ఇంకెంతో ఉంది అని. ఇంకొక దీంట్లో ఈ లేడీస్ కూడా ఏమైపోతారంటే ఒక రాంగ్ స్టెప్ వేసే పరిస్థితి వస్తుంది. భర్త అనేవాడిని విలువ బయట మీరు తగ్గించుకున్నారంటే ప్రతి ఒక్కడు వాడేంది లేప, వాడు నాకు సరిగా మాట్లాడు, వాడేంది సరిగా ఉండడు, నా మొగుడు సరిగా మాట్లాడేకి రాదు, నా మొగుడు సరిగా సంపాదించేకి రాదు, నా మొగుడు చాలా అట్లా ఇట్లా అని అనుకునే వాళ్ళందరికీ నేను ఏం చెప్తానంటే, నీ మొగుడిని కాదు నువ్వు తగ్గించుకుంటా ఉండేది, నీ విలువ నువ్వు తగ్గించుకుంటా ఉండవు. అదొకటి ఆలోచన చేయండి అమ్మా ప్రతి ఒక్కరు దయచేసి.
తను డ్యామేజ్ అయినాడా? నువ్వు నువ్వు వాల్యూగా ఉంటావేమో చెప్పు. ఇప్పుడు భార్య భర్తలు అనేది ఒక కుటుంబం కదా, తన తనని నువ్వు డ్యామేజ్ చేసినావంటే నువ్వు డ్యామేజ్ అయినట్లే. తన విలువ నువ్వు తీసేసినావంటే నీ విలువ ఎక్కడి నుంచి వస్తుంది? కరెక్టే కదా ఈ విషయము. దానికోసం ప్రతి ఒక్కరు ఆలోచించేసి భర్తకి ఇచ్చే విలువ ఇచ్చి, ఆ విలువ ఇస్తేనే మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లలు బాగుంటారు, మీ తల్లిదండ్రులు బాగుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు బాగుంటారు, బంధువుల్లో ఒక పేరు ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఫంక్షన్ పిల్లలన్నా కూడా భార్య భర్తలు ఉండాలంటే ఒక కుటుంబం ఉందంటేనే ఒక వెడ్డింగ్ ఎత్తుకోస్తారు. కానీ ఒకరే ఉన్నారంటే వెడ్డింగ్ ఎత్తుకోవచ్చు, వానికి ఏమీ వెళ్ళలే, ఆమెకి ఏమీ వెళ్ళలే, ఇట్లా వస్తుంది అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి లైఫ్లో ప్రతి ఒక్కటి కష్టము వస్తుంది, సుఖము వస్తుంది. ఒకే దానికి అలవాటు పడితే జీవితంలో ఎక్కడో అక్కడ నీకు సమస్య వస్తుంది. ఏమో నేను నేనేం చెప్తానంటే ప్రకృతి పరంగానే చెప్తాను. లాస్ట్గా ఈ విషయం చెప్తానని చూడండి. ఎండ ఇప్పుడు ఏమైపోతుందంటే వర్షాకాలం వస్తుంది, అబ్బా చల్లగా ఉంది, బాగుంది, వర్షం వస్తుంది, బాగా తేమగా ఉంది, పచ్చిగడ్డి వస్తుంది, బాగా చూసేకి ప్రకృతి బాగుంది, మంచి గాలి వస్తుంది, ఓకే. దాని తర్వాత ఏమొస్తుంది, గాలికాలం వస్తుంది. గాలి అంతా వచ్చి దుమ్మంతా ఎత్తుకొని వచ్చి పడతా ఉంటుంది. నువ్వు ఎంత నీట్గా రెడీ అయినా నీ ముఖం పైన పడుతుంది, నీ ఇంట్లోకి దుమ్ము వస్తుంది. దాన్ని ఏం చేయాలంటే క్లీన్ చేసుకోవాలా. దుమ్ము వచ్చింది కదా అని చెప్పి నాకు ఈ కాలం వద్దు అనేక లేదు, ఎందుకంటే ప్రకృతి అది. దాని తర్వాత ఇంకొకటి ఏమైపోతుంది, వానకాలం, గాలికాలం, చలికాలం వస్తుంది. తర్వాత ఆ నేను నాకు ఇంత చలొద్దప్పా, నాకు ఇంకా పెద్ద బెడ్షీట్ కావాలా, ఇంకా నాకు అట్లా బట్టలు కావాలి, ఇట్లా బట్టలు కావాలా, బాగా ఎచ్చగా ఉండాలి. అంటే ప్రకృతిలో నువ్వు ఏదొచ్చినా తీసుకోవాల్సిందే దయచేసి. మరి ఇంత సుఖం అనుభవించిండే నువ్వు ఏకదమని ఎండాకాలం వస్తుంది, మరి నువ్వు ఇంట్లో ఉంటే ఒక ఏసీ వేసుకుంటావు, కార్లో ఉంటే ఒక ఏసీ వేసుకుంటావు, ఓకే. నువ్వు ఏదన్నా అవసరం పడి ఏదన్నా బయట పోయినప్పుడు మరి నీకు ఏసీ ఎండలో నుంచి ఎక్కడొస్తుంది? అప్పుడు దాన్ని పడి లేయాల్సిందే కదా మనము. అప్పుడు ఆ కష్టం తీసుకోవాల్సిందే కదా. నేనేమంటానంటే ఏ కష్టం అనేది ఎట్లా అంటే ఏబిసిడీలతో నుంచి ప్రతి ఒక్కటి తీసుకున్నాం. ఏబిసిడీలు ప్రతి ఒక్కటి తెలుసుకున్నామంటే మన జీవితం అంతా తెలుసుకున్నట్లే. ప్రతి ఒక్కటి point pin to pin point ఏమైపోతుందంటే ప్రతి ఒక్కటి నాకు ఏనే ఇష్టం కావాలా, బీనే ఇష్టం కావాలంటే ప్రతి అక్షరం ఇష్టమైపోతుంది, ఒక చదువు అయిపోతుంది, ఒక సంస్కారం అయిపోతుంది, ఒక బతుకు అయిపోతుంది, నీ భవిష్యత్తు అర్థమవుతుంది. దాంట్లో ఏ అక్షరం తీసేసినా కూడా, అన్ని అక్షరాల్లో ఏ అక్షరం తీసేసినా కూడా నువ్వు తెలుసుకోలేవు లైఫ్ని. దాంట్లో దానికోసం అనేది ఏ వయసులో వచ్చే కష్టం ఆ వయసులో రావాలా, ఏ వయసులో వచ్చే సుఖం ఆ వయసులో ఉండాలా, ఏ వయసులో పడిలేసే టైం ఆ వయసులో పడిలేలా. ప్రతి ఒక్కదానికి ఒక డీప్గా తీసుకోవాలా విషయాన్ని, డీప్గా ఆలోచించాలా లైఫ్ని. బాగా కనపడేది ఒకటే కాదు లైఫ్, ఒక కష్టం కూడా కావాలా, అవి అదే లైఫ్. ఆలోచించండి ప్రతి ఒక్కరు, మంచి నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ వీడియో భార్య గురించి కూడా చెప్తాను. ఇప్పుడు భర్తలు వాళ్ళు ఏ రకంగా డ్యామేజ్ అవుతున్నారు అని చెప్పి వాళ్ళకి కొంచెం బేజారైనప్పుడు ఏం చేస్తారంటే చెడు అలవాట్లకు వెళ్ళిపోతున్నారు. దయచేసి ఒక్కసారి చెడు అలవాటుకు పోయిన తర్వాత ఏమైపోతుందంటే సుఖం వచ్చినా ఆ చెడు అలవాటే వస్తుంది, బాధ వచ్చినా చెడు అలవాటే వస్తుంది. దయచేసి తాగేవాడు ఏం చేస్తాడంటే సంతోషం వచ్చిందనేసి మందు తాగేస్తాడు. బాగా ఆలోచించు, బాధ వచ్చిందని మందు తాగేస్తాడు. ఏ దానికి మందు వదలడు. అన్నీ ఒక లిమిట్లో ఉంటే ఏ దానికి పోడు. అన్నీ ఒక లిమిట్లో పెట్టుకునేది ఒక భార్య ఒకటే.
భార్యకు అంత శక్తి ఇచ్చిన్నారు దేవుడు. ఆ శక్తిని మీరు గమనిస్తాండలేదు అంతే. దానికోసం తను ఎట్లుండాలా, తను ఏం కోరుకుంటున్నాడు, ఆ ప్రకారంగా మనం సర్దుకొని వెళ్ళిపోవాలా. అదే మన సాంప్రదాయం, అదే మన పద్ధతి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఈ ఛానల్ నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి ఒక నూరు ఫ్యామిలీలు, వెయ్యి ఫ్యామిలీలు, లక్ష ఫ్యామిలీలు, కోట్ల ఫ్యామిలీలు, ఎన్ని ఫ్యామిలీలు ఈ భూమి పైన ఉంటే ఈ రాష్ట్రము ఆ దేశము అని కాదు, వరల్డ్ ప్రపంచంలో అందరు ఫ్యామిలీలు బాగుండాలనేదే నా ఆశ. నేనేం ఎత్తుకుపోయేది లేదు, భోంచేసేది లేదు. కాకుండా పోతే ఒక పత్తికాయ ఉంటుంది, దాన్ని ఇప్పి చూస్తే పురుగులు ఉండు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు కాబట్టి అది ఇప్పి చూస్తే అర్థమవుతుంది అనేసి ప్రతి విషయాన్ని ఒక పగలగొట్టి మీకు చెప్తా ఉండేది అంతే. ఏది ఏం శాశ్వతం లేదు భూమి పైన. ఏది శాశ్వతం లేనప్పుడు ఇవన్నీ ఎందుకు మనకు శాశ్వతం? ఉండేంత వరకు బాగుందాం, నలుగురితో మంచి ఉందాం, మంచి సంపాదించుకుందాం, మంచి పేరు సంపాదించుకుందాం, అదొకటే నా ఆశ. ప్రతి ప్రతి భార్య భర్తని బాగా చూసుకోవాలనేది నా కోరిక. జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద.